tenaliలోని బుర్రిపాలెం రోడ్లో గల పశు వైద్యశాలలో పెంపుడు జంతువులకు రాబిస్ టీకాలను వేశారు. ప్రపంచ జునోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని బుర్రిపాలెం రోడ్లోని పశు వైద్యశాలలో పెంపుడు కుక్కలకు, పశువులకు ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాలను వేశారు. పశు వైద్యశాల డాక్టర్ బి నాగిరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కుక్క కాటు ద్వారా వచ్చే ర్యాబిస్ వ్యాధికి చికిత్స లేదని, దీనికి టీకానే మందని, పెంపుడు జంతువులకు తప్పనిసరిగా టీకా వేయించాలని డాక్టర్ బి నాగిరెడ్డి అన్నారు. డాక్టర్ జూనోసిస్ ర్యాబిస్ వ్యాధి నివారణకు కనుగొన్న వ్యాక్సినే ఈ టీకా అని డాక్టర్ నాగిరెడ్డి చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ పెంపుడు కుక్కలకు ర్యాబీస్ టీకా వేయించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జూనోసిస్ డే దినోత్సవం జరుపుకుంటున్నాం. జూనోసిస్ డే అంటే మనుషుల నుంచి పశువులకి, పశువుల నుంచి మనుషులకి వచ్చే వ్యాధుల్ని జూనోటిక్ డిసీజెస్ అంటాము. దానిలో ఎక్కువగా మన పెంపుడు కుక్కలకి ఎక్కువ ఉపయోగ ఇది పెంపుడు కుక్కల్లో ఎక్కువగా వచ్చే వ్యాధి ఏంటంటే జూనోటిక్ వ్యాధి, ర్యాబీస్ వ్యాధి. ఇదేంటంటే దీనికి చికిత్స లేదు, నివారణ ఒక్కటే, టీకాల ద్వారా నివారించడం ఒక్కటే మార్గం. అందుకని చెప్పేసి 1885 సంవత్సరంలో ఫ్రెంచ్ శాస్త్రవేత్త లూయిస్ పాశ్చర్ ఈ వ్యాక్సిన్ని జూలై 6వ తారీఖున కనుగొనడం జరిగింది. ఒక బాలుడికి ఈ వ్యాక్సిన్ ఇచ్చి ర్యాబీస్ వ్యాధి రాకుండా కాపాడటం జరిగింది. అప్పటి నుంచి ఏంటంటే ఆయన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం జూలై 6వ తారీఖున జూనోటిక్ డే డిసీజ్ని, జూనోటిక్ డేని జరుపుకుంటున్నాం.